ఈ యొక్క దానియేలు గ్రంథము 3వ అధ్యాయం 22వ వచనంలో చూస్తే గనుక, రాజాజ్ఞ తీవ్రమైనందునను గుండము మిక్కిలి వేడిమి గలదైనందునను షడ్రక్ మేషేక్ అబేద్నెగోలను విసరి వేసిన ఆ మనుషులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోయిరి. రాజు ఆజ్ఞ. రాజు ఎవరు? నెబుకద్నెజర్ అనేటువంటి రాజును మనం గమనిస్తే బబులోను అనే ఆ ప్రాంతములో గొప్ప రాజుగా మనకు కనిపిస్తున్నాడు. ఈ రాజు ఆజ్ఞ తీవ్రమైనదిగా, బహు కోపము తెచ్చుకున్నవాడుగా ఈ ముగ్గురు మీద ఎందుకు కనిపిస్తున్నాడు? ఈ షడ్రక్ మేషేక్ అబేద్నగో విషయంలో మనము చూడాలి. అసలు ఈ షడ్రక్ మేషేక్ అబేద్నెగోలు గురించి కూడా ముందు మనం కొన్ని విషయాలు తెలుసుకొని అప్పుడు వాక్యం లోపలికి వెళదాం. ఈ షడ్రక్ మేషేక్ అబేద్నగో అనేటువంటి వీరిని మనం చూస్తే ఇశ్రాయేలీలైనటువంటి వారందరిలో ప్రాముఖ్యమైన వారుగా, జ్ఞానవంతులుగా, తత్వవేత్తలుగా, లోపము లేని వారుగా, సౌందర్యము కలిగిన వారుగా, కళగలిగిన వారుగా ఈ ముగ్గురు కనబడుతున్న వారై ఉన్నారు. ఈ ముగ్గురు సుమారుగా 15-16 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి యవ్వన బాలురు. దేవుని బిడ్డలారా, వాక్యంలో మనం చూస్తాం కదా, యవనులు తప్పక తొట్టిల్లుతారు. యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు? దేవుని యొక్క వాక్యము చేతనే కదా, దేవుని యొక్క వాక్యమును బట్టి కదా. చూడండి, యవనస్తులైన వారలారా, ఓ యవనుడా, ఈ ముగ్గురు యవనుల గురించి మనం నేర్చుకోవాల్సినటువంటి వాక్యం ఏమై ఉన్నదో ఈ రోజున ధ్యానం చేద్దాం. ఈ ముగ్గురులో మంచి లక్షణాలు వారు కలిగి ఉన్నారు. ముగ్గురు కూడా దైవజనులు కూడా వీరి ముగ్గురు గురించి ఒక చక్కటి చరణం రాశారు. పాడుకుందామా? ముగ్గురు బాలురవలెనే మండు అగ్నికి జడియారు, వారు అగ్గిని కాల్చి అగ్గి నుండి దిగ్గున లేతురు. వారు అగ్గిని కాల్చి అగ్గి నుండి దిగ్గున లేతురు. యేసునామ దారులందరూ ఎంతో ధన్యులు. ఏమన్నారు? ఈ ముగ్గురు బాలుర వలెనే మండు అగ్నికి జడియరు. అది అగ్ని అయినా పాతాళమైనా ఎలాంటి గడ్డైన స్థితి అయినా వారితో పాటు ఎవరున్నారు? దేవుడే. దేవుడే మనకు తోడై ఉన్నాడు గనుక మనం భయపడాల్సిన అవసరము మనకు లేదు. మనకెప్పుడు కూడా ఎల్లప్పుడూ దేవుడు తోడై ఉన్నాడు. కానీ మనమే ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటలేదేమో, ఆలోచన చేయట్లేదేమో.